సో రాకేష్ గారు, సో చూశారు ఆల్రెడీ సెకండ్ హాఫ్ సెకండ్ season నడుస్తూ ఉంది.
అవును
18 సీజన్లో మనం ఇంకా ప్లే ఆఫ్కి దగ్గరలో ఉన్నాం. కొంతమంది యంగ్స్టర్స్ మీరు కూడా చూశారు.
అవును
సో వీళ్ళలో మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఖచ్చితంగా వైభవ్ సూర్యవంశీ. సో 13 ఏళ్ల అండ్ అప్పటికి వేలం జరిగేటప్పటికి అతను ఒక హైయెస్ట్ ప్రైస్, మంచి రికార్డు.
అవును.
తర్వాత 14 ఏళ్ళకి ఎంట్రీ ఇచ్చాడు. సో ఫస్ట్ వైభవ్ సూర్యవంశీ పెర్ఫార్మెన్స్ గురించి కానీ అతని ఎంట్రీ గురించి కానీ ఏం చెప్తారు?
బ్లాక్ బస్టర్ ఎంట్రీ. మనకు ఐపీఎల్ ట్యాగ్ లైన్ తెలుసు కదా, where talent meets the opportunity.
Yes,
So talent ఉన్న ప్లేయర్స్కి ఒక అవకాశం, ఒక వేదిక దొరుకుతుంది. ఆ వేదికని, ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటే మీరు పెద్ద స్టార్స్గా వెలుగొందొచ్చు. అదే ఐపీఎల్. అండ్ వైభవ్ సూర్యవంశీ విషయానికి వస్తే అండర్-19 వరల్డ్ కప్ ఆడిండి ఇండియాకి, బీహార్ నుంచి వస్తుంటాడు. రంజీ ట్రోఫీ క్రికెట్లో కూడా మేటి బౌలర్లను, ప్రస్తుతం ఎవరైతే టాప్ బౌలర్స్ ఉన్నారో రంజీ ట్రోఫీలో వాళ్ళందరినీ కూడా చాలా అలవోకగా ఈజీగా ఆడేస్తున్నాడు.
మన ఎంట్రీలో కూడా Shardul Thakur first ball sixer కొట్టాడు.
First ball 6. Yeah, I think తనకి న్యాచురల్ స్కిల్ ఉంది. తన బ్యాటింగ్ చూస్తే మీరు hand eye coordination is very important అంటారు క్రికెట్లో, స్పెషలీ బ్యాటింగ్లో. ఆ హ్యాండ్ ఐ కోఆర్డినేషన్ చాలా చక్కగా ఉంది. మీరు దిగ్వేష్ రతి, తను కూడా one of the youngster, 25 year old, ఈ సీజన్లో చాలా చక్కగా బౌలింగ్ చేశాడు. తనని పిక్ చేయడం చాలా సీనియర్ ప్లేయర్స్ కూడా కష్టంగా మారిన టైంలో తను ఆడిన మొదటి I mean Delhi sorry లక్నోతో ఆడుతున్న మొదటి మ్యాచ్లోనే చాలా ఈజీగా పిక్ చేయడం చూసాం.
Yes,
and almost half century చేస్తాడా అనిపించింది మొదటి మ్యాచ్లోనే.
ఆ ఎంట్రీలో కూడా డెబ్యూలో ఎప్పుడైనా కూడా చాలామంది ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు.
ప్రెషర్ ఫీల్ అవుతారు, కనిపించలేదు.
ఆ ప్రెషర్ అనేది ఎక్కడా కనిపించలేదు.
So I think he is a naturally born cricketer. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు చాలామంది క్రికెటర్స్ని చూసాం మనం, ఇలా ఆపర్చునిటీ వచ్చి
ఎస్, సెహ్వాగ్ ఆల్రెడీ వార్న్ చేశాడు. ఎందుకంటే పృథ్వీ షా కానీ కొంతమందిని ఫేమ్ తట్టుకోలేక, లేకపోతే ఐపీఎల్ ఈ సీజన్ ఆడేసాం ఇంకా అయిపోయింది అనుకోకుండా మేబీ ఎక్కడి నుంచి తన కెరీర్ని డెవలప్ చేసుకోవాలి అనేది.
కెరియర్ని స్టార్ట్ చేయాలి. యా,
దీని గురించి మీరేం చెప్తారు?
సో I think ఈ యంగ్స్టర్ విషయంలో అదేం కనిపించట్లేదు. I think he's little bit grounded లాగానే కనిపిస్తుంది. That too coming from a అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి.
Middle class background, lower middle class background నుంచి వచ్చాడు కాబట్టి
అండ్ మోర్ ఇంపార్టెంట్లీ ఆ హాఫ్ సెంచరీ మిస్ అయినప్పుడు చూసాం కళ్ళల్లో నీళ్లు రావడం, పసితనం పోలేదు.
ఇంకా పసితనం పోలేదు,
సో ఇంకా ఏదో సాధించాలి, ఇంకా బెటర్గా ఆడాలి అనేది క్లియర్గా కనిపిస్తుంది. అండ్ దానికి తోడు న్యాచురల్ టాలెంట్ ఉంది. Because Prithvi షాని మీరు మెన్షన్ చేశారు, పృథ్వీ షా టాలెంట్ని మనం అస్సలు వేయడానికి లేదు.
అసలు తక్కువ అంచనా వేయలేము. కానీ తను చేసిన కొన్ని తప్పిదాలతో
యా, బట్ సో అలాంటిదైతే వైభవ్ సూర్యవంశీ విషయంలో జరగదని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. Because Prithvi Shaw case different, Vaibhav Suryavanshi case different. Prithvi Shaw విషయంలో ఏమైందంటే తన యంగ్ డేస్ నుంచి he lost her mother. ఒక ఇంట్లో ఒక గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేకపోవడం, ఫాదర్ ఒక్కడే అన్నీ చూసుకోవడం. So you need that mother's affection, అది ఎక్కడో మిస్ అయింది తిన విషయంలో. I think he's having all those. And moreover అప్పటికి ఇప్పటికీ చాలా సిచ్యువేషన్స్ మారాయి.
మారాయి కాబట్టి.
2018లో అండర్-19 నుంచి డైరెక్ట్గా ఇండియన్ టీంలోకి వచ్చిన పృథ్వీ షాకి ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ ఆడుతున్న టైంలో క్రికెట్కి there's a huge difference. So let's hope he'll get all the success and he'll be grounded.